హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మొన్న వారం కూడా వీడియో చేయలేకపోయాను, ఎందుకంటే నా ఫోన్ కొంచెం వాటర్లో పడి ప్రాబ్లం అయింది. అందుకే వీడియోస్ మొన్న వారం ఈ వారం తీశాను వీడియోస్, కానీ వేరే వాళ్ళ మొబైల్లో తీసుకున్నాను. ఈరోజు నైట్కి అప్లోడ్ చేస్తాను బ్రదర్. సెల్ ప్రాబ్లం వల్ల ఆ వీడియోస్ చేయలేకపోయాను కాబట్టి నెక్స్ట్ మొన్న వారం కూడా తీయలేకపోయాను. ఈ వారం వేరే వాళ్ళ మొబైల్లో తీశాను. మార్కెట్లో వచ్చేసి రెండు వీడియోసే చేశాను బ్రదర్. ఒకటి పొట్టేడు పిల్లలు 3 మంత్స్ నుంచి 5 మంత్స్ పిల్లల రేట్లు ఎలా ఉన్నాయో తీశాను. మేకలు మేకపోతులు ఆ రెండు ఒక వీడియో చేశాను. ఈ రెండు వీడియోస్ ఇప్పుడు అప్లోడ్ చేస్తాను బ్రదర్. నా ఈ వీడియో అయిపోయిన తర్వాత కంటిన్యూగా ఆ వీడియో వస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ సెల్ ప్రాబ్లం వల్ల తీయలేకపోయాను. రేపటి నుండి ఖచ్చితంగా మన ఫామ్ వీడియోస్, రైతుల దగ్గర ఉండే పిల్లలు అవి కూడా వీడియోస్ పెడతాను బ్రదర్. ఇంకా మార్కెట్ వీడియోస్ కూడా ఇంక కంటిన్యూగా ప్రతి వారం మనకి శుక్రవారం మార్కెట్ వీడియోస్ కంటిన్యూగా మనకి అప్లోడ్ చేస్తాను. ఆ సెల్ ప్రాబ్లం వల్ల నేను చేయలేకపోయాను బ్రదర్. సెల్ మనకి రెడీ అయిపోయింది, మొబైల్ షాప్లో ఇచ్చున్నాను, ఈ రోజే తీసుకొచ్చాను. మిగతా వీడియోస్ ఇప్పుడు కంటిన్యూగా వస్తాయి. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు నా ఛానల్ చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మొన్న వారం వీడియో తీయలేకపోయాను బ్రదర్, ఎందుకంటే నా ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల నేను తీయలేకపోయాను. ఈ వారం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం బ్రదర్. ప్రజెంట్ మన సబ్స్క్రైబర్ మనకు కూడా ఉన్నారు. ఒక రెండు మేకలు అడుగుతున్నారు. ఆల్రెడీ పిల్లలు వచ్చేసి ఒక 40 పిల్లల దాకా తీసి ఇచ్చినాను మన బ్రదర్కి. మొత్తం ఆ పిల్లలు కూడా నీకు పొట్టేడు పిల్లల వీడియో తీస్తాను, ఎందుకంటే లేట్ అయిపోయింది మన బ్రదర్ వాళ్ళకి. పొట్టేడు పిల్లలు తీసిస్తూ కొంచెం లేట్ అయిపోయింది కాబట్టి మేకలు కూడా తీయడానికి టైం లేదు. టైం ఇప్పుడు 9, 9:30, 9 గంటలు అవుతుంది టైము. మేకలు కొన్ని అమ్మేశారు, కొన్ని ఉన్నాయి. ఉండే వాటి రేట్లు ఎలా ఉన్నాయో నేను ఒకసారి అడిగి చూపిస్తాను బ్రదర్. ఇక్కడ ఒక ఈ మేక పిల్లలు వచ్చేసి మన సబ్స్క్రైబర్ అడుగుతున్నారు. ఏం చెప్తున్నావు బ్రదర్?
11,000 చెప్తున్నా.
ఒక మేక రెండు పిల్లలు 11,000 చెప్తున్నాడు.
పిల్ల మేక.
ఇచ్చే మాట అడుగు.
చెప్పు, నేను ఎంత అని చెప్పు, నేను చెప్తా.
ఎట్టపోయాడు అన్నది? ఒక్క నిమిషం, వేరే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎట్టపోయారు? ఎట్టపోయారు? ఒక్క నిమిషం అన్న. ఈ పిల్ల రెండు మేకలు వచ్చేసి 11,000గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉందన్న. అన్న ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం మీకు ఎంత వస్తుందో చెప్తాను. తర్వాత రేట్ అనేది బ్రదర్ని అడిగి చూపిస్తాను. మొత్తం ఎన్ని మేకలు లైవ్ వెయిట్ ఎంత వస్తుందో ఒకసారి చూపిస్తాను. తర్వాత బేరం అడిగి చూపిస్తాను బ్రదర్. మనకు లైవ్ వెయిట్ ఎంత వస్తుంది? ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 30 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇక్కడ మధ్యలో వచ్చేసి 20 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి ఆ సైజు మేకలు మొత్తం కట్ట బేరం బ్రదర్ కొన్నాడు. ఎంత కొన్నాడు ఏందో నేను చూపిస్తాను. ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని మేకలు, రేటుకి ఎంతకి అమ్మాడు అనేది నేను బ్రదర్ కొని వాటికి ఇవి సేల్ అయిపోయి అమ్మేశారు. మేకలకు కోతేస్తున్నారు బ్రదరు. ఎంత అమ్మారు, ఎంత కొన్నారో చూపిస్తా. పెద్దవి ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 28 kgs live weight వస్తాయి.
ఇవాళ మేము డిమాండ్ ఉన్నా రేట్లు లేవు.
ఏమన్నా
12,000 తేడాతా ఉన్నారు. 16,000 కొనుగోలు రైతు కాడ 12,000 తేడాతారు మేకలు.
కొనుగోలు ఎంత?
16,000 12,000 కడతాను రైతు ఇక్కడ ఆడ కొనుగోలు 16,000, ఈడ 12,000కి ఇచ్చిన.
ఇక్కడ
ఇక కోతలు వేస్తారు.
12,000 కొనుగోలు. నువ్వు కూడా తీస్తా, నిన్ను కూడా తీస్తా. యూట్యూబ్ ఛానల్లో వస్తావులే. 12,000 కొనుగోలా?
రైతులు ఒకరు వ్యాపారం తగ్గించుకొని డిమాండ్గా తక్కువ చెప్పమని చెప్పు పల్లెల్లో.
పల్లెల్లో తక్కువ చెప్పమంటారంట. పల్లెల్లో ఎక్కువ చెప్తారు, ఏడేమో తగ్గించి అడుగుతున్నారు. ఓకే ఓకే బ్రదర్ వచ్చేసి పల్లెల్లో రేట్లు ఎక్కువ చెప్తున్నారు, ఇక్కడ చూస్తే రేట్లు చాలా తక్కువగా అడుగుతున్నారు అన్నారు.
పల్లెల్లో దెబ్బ పోతాను డబ్బులు కట్టలేక వ్యాపారం
ఈరోజు మార్కెట్ లేదనే చెప్తున్నారు.
డిమాండ్ ఉంది అమ్మ.
అమ్మేసా బాబాయ్? అమ్మలా. ఈరోజు మార్కెట్ లేదు, ఈరోజు మార్కెట్ లేదనే చెప్తున్నారు. మేకలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి బ్రదర్. ఇప్పుడు టైం 9:30 అవుతుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ వచ్చారు, వాళ్ళకి పిల్లలు తీస్తా లేట్ అయిపోయింది. ఇప్పుడు ఉండే మేకలు రేట్లు ఏం చెప్తున్నారో ఒకసారి చూపిస్తా. కొన్ని కొనుగోలు జరుగున్నాయి, అవి కూడా ధరలు ఎలా కొనుగోలు జరిగాయి అవి కూడా చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 28 కిలోలు అలా 30 కిలోల దాకా లైవ్ వెయిట్ వస్తాయి. పెద్ద సైజు మేకలే. మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. అన్ని పెద్ద సైజు మేకలు. ధర ఎలా చెప్తున్నారు బాబాయిని చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇవి కూడా చూపిస్తాను. ఇక్కడ ఎవరు లేరు మనిషి, కానీ లైవ్ వెయిట్ ఎంత అనేది చూపిస్తాను. ఈ బ్యాచ్ ఎంత కనుక్కొని తర్వాత ఆ బ్యాచ్ కాడికి వెళ్తాను బ్రదర్. ఏం బాబాయ్ ఎవరు అడగలా? ఏం చెప్పున్నావా?
చెప్పండి 17 అన్నది
17,500 చెప్పున్నావు. ఏమన్నా అడుగున్నారా?
14,000 కడిగారు.
14,000కు అడుగుతున్నారు. ఈరోజు మార్కెట్ అయితే లేదు, మార్కెట్ డౌన్గానే ఉంది. మొత్తం వచ్చి ఎన్ని మేకలు? మొత్తం 14 మేకలు. జత 17,500 చెప్తున్నారు, 14,000కు అడిగారు, ఎవరు రాలా. ఈరోజు మొత్తం వచ్చేసి ఈ 14 మేకలంట. జత ప్రైజ్ వచ్చి 17,500 చెప్తున్నాడు, 14,000కు అడిగారంట. ఇంకా అంతకుమించి పైన రాలేదనేసి బాబాయ్ ఈరోజు మార్కెట్ డల్గా ఉందనే చెప్తున్నారు. ఇంకా చాలా వరకు మేకలు ఆగున్నాయి, చూపిస్తాను. ఇక్కడ ఒక బ్యాచ్ ఆగున్నాయి, ఇక్కడ ఎవరు లేరన్నా. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 25 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. 20 నుంచి 25 దాకా లైవ్ వెయిట్ వస్తాయి. ధర చెప్పేదానికి లైవ్ వెయిట్ బేరం చెప్పేదానికి ఇవి కూడా బాబాయ్ ఉన్నట్టున్నాయి. అవి అక్కడ ఉండే బ్యాచ్, ఈ బ్యాచ్ రెండు ఈ బాబాయే. ఇప్పుడు మాట్లాడాం కదా అతనేవే. ఇవి ఏం చెప్తున్నాడో ఒకసారి చూపిస్తాను బ్రదర్. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 25 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ బ్యాచ్ ఎలా చెప్తున్నారు? ఇక్కడ పెద్ద బ్యాచ్ చూపించాను, 30 కిలోలు లైవ్ వెయిట్ వచ్చేటి 17,500 చెప్పారు. ఇవి వచ్చేసి ఎన్ని మేకలు, ఇవి రేట్ ఎంత? ఇవి కూడా మీ అని బాబాయ్?
బాబాయ్ ఇవి కూడా మీయేనా? ఇవి కూడా ఇవన్నీ మరకలా?
10.
ఈ 10 ఏం చెప్తున్నావు ఇయ్యా?
ఈ 13.5 చెప్తున్నా.
13,500 చెప్తున్నావు. ఇవి కూడా బాబాయేను. అవి వచ్చేసి పెద్ద మేకలు 14, ఇవి వచ్చి 14, మొత్తం 24 మేకలు వేసుకొచ్చాడు. ఇవి సపరేట్ చేశాడు. ఇవి లైవ్ వెయిట్ వచ్చి 20 నుంచి 25 దాకా లైవ్ వెయిట్ వస్తుంది. 13,500 చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మిగతా మేకలు కూడా చూపిస్తాను, ఎందుకంటే టైము 9:30 అట్లా అవుతుంది. మేకలు ఈరోజు మార్కెట్ లేదనుకుంటున్నారు. కొంతమంది బేరం చెప్పడానికి ఇష్టపడతారు, కొంతమంది చెప్పే వాళ్ళ దగ్గర బేరం చూపిస్తాను బ్రదర్. ఇక్కడ చాలా వరకు ఆగున్నాయి మేకలు కనిపిస్తున్నాయి కదా. నా జత
15.5.
15,500 చెప్తున్నాను. ఏమన్నా బేరాలు అవి ఉన్నాయా?
అయినా ఇలా
ఎంత అడిగారు?
15 కడిగినారు.
15,000 అడిగారు. ఇంకా 500 డిఫరెంట్ ఉంది మీ మధ్య. ఎన్ని మొత్తం మేకలు?
24.
24 మేకలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 30 లోపల వస్తాయి. 25, 28 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి మొత్తం. జత 15,500 అవుతున్నాయి. ఈరోజు మార్కెట్ లేదంట. ఒకసారి బాబాయ్తో కూడా మాట్లాడుతున్నాం. ఏంది బాబాయ్?
16,000 కొన్నాం.
16,000 కొన్నారు,
12,000కి 12.5 కడుతున్నారు.
12,000కి 12,500 కడుతున్నారు. ఈరోజు మార్కెట్ లేదు, చాలా వరకు అదే చెప్తున్నారు చాలా మంది.
అది కదా.
మొత్తం ఇవి వచ్చేసి 24 మేకలంట. 16,000 కొన్నారంట, 12,000కి 13,000కి అడుగుతున్నారని చెప్తున్నారు రైతు. ఈరోజు మార్కెట్ లేదు. కొంతమంది రేట్లు చెప్తున్నారు, కొంతమంది చెప్పడానికి ఇష్టపడడం లేదు. ఇవి కొన్ని మేకలన్న, ఇవి కొని లోడెత్తుతున్నారు. ఇవి రేట్ అడగడానికి వాళ్ళు రకరకాలుగా కొనుంటారు, అవి మనం అడిగినా చెప్పరు. ఇవి చాలా వరకు మేకలు ఆగున్నాయి బ్రదర్. ఇంకా పొట్టేలు వీడియో అవి తీయాలి కాబట్టి ఈ మేకపోతులు ఒక వీడియో చేస్తాను బ్రదర్. మేకపోతులు కూడా చూపిస్తాను. మేకలైతే ఈరోజు మార్కెట్ లేదనే చెప్పాలి. మేకపోతులు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను బ్రదర్. ఈ వీడియోలోనే మేకపోతులు కూడా వస్తుంది, కంటిన్యూగా చూడండి. ఈ పోతు పిల్లలన్నా ఇవి కూడా చాలా వరకు సేల్ కాలేదు. ఇవన్నీ పోతు పిల్లలు చాలా వరకు ఈరోజు మార్కెట్ లేదనే చెప్పాలి. మేకలు ఆగిపోయి ఉన్నాయి, పోతు పిల్లలు కూడా ఉన్నాయి బ్రదర్. పోతు పిల్లలు కూడా ఆగిపోయి ఉన్నాయి. ఇవి రేట్లు చెప్పడానికి ఇక్కడ కొంతమంది లేరు, ఉండే వాళ్ళని అడిగి రేట్లు చెప్తాను బ్రదర్. పోతు పిల్లలు ఎంత చెప్తున్నారు ఏంటో. బాబాయ్ మీయేనా ఈ పోతు పిల్లలు? ఏ మరక పిల్లలా?
రోజులు
పోతు పిల్ల అన్ని పోతు పిల్లలేనా? ఏం చెప్తున్నావు జత?
13 పిల్లలు ఉన్నాయి చూడు.
రేట్ ఏం చెప్తున్నావా?
10,500 చెప్తున్నా.
10,500 చెప్తున్నావా?
వీడియో పడతా చూడు. కావాలా?
ఏమన్నా ఎన్ని పిల్లలు మొత్తం? ఎన్ని పిల్లలు అంట? 11.
14 పిల్లలు.
ఎంత చెప్తున్నావా? ఎంత చెప్తున్నావు అంట?
చెప్పండి 10,000.
10,500 చెప్తున్నా ఆయన. ఈరోజు మార్కెట్ లేనట్టుందే, కోతి పిల్లలు చాలా ఆగిపోయినాయి కదా, మేకలు కూడా అయిపోయాయి. నా మొత్తం వచ్చేసి 11 పిల్లలు ఉన్నాయంట. జత వచ్చేసి మనకి 10,500 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కదా, బేరం చేసే అవకాశం ఉంది. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 9-10 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 9 కిలోలు 10 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత 10,500 చెప్తున్నాడు, ఫైనల్ రేట్ కాదు, బేరం చేసే అవకాశం ఉంది. ఇక్కడ కంచి పోతులు ఉన్నాయి బ్రదర్. కంచి పోతులు అంటే అవి పొట్టి పోతులు, పొట్టు మేకలు అంటారు కదా, పొట్టు మేకలు అంటారు కదా, పొట్టు మేకల్లోటి కంచి పోతులు అన్నవి. ఇవన్నీ కంచి పోతులు. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకు 9 కిలోలు 10 కిలోలు లోపలే ఉంటాయి. జత ప్రైజ్ ఎంత చెప్తున్నారు?
పిల్లలు గట్టిగా ఉన్నాయిలేమ్మా.
ఏం చెప్తున్నావా?
ఇంకా 9 పిల్లలు ఉన్నాయి.
9 పిల్లలు ఏం చెప్తున్నావా?
55,000 చెప్పా నేను, 55,000 చెప్పాను.
ఒక గుట్ట బేరం 55,000 చెప్తున్నావు. అదేలే పోతులు, కంచి పోతులే.
కావాల్సింటే ఆడు.
అవునవును. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయన్న, ఇవి కూడా సేల్ అవ్వలేదు. పిల్లల కోతి పిల్లలు చాలా వరకు అయిపోయి ఉన్నా. రేట్లు అడగదు ఉంటే ఏమా అమ్మలా నువ్వా? అమ్మలా మనయా? అవి అమ్మేసా? ఇవి ఎవరయా? మన అమ్మేసినావు కదా అన్నయ్య. అన్న ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇవి కూడా రేట్లు ఎలా ఉన్నాయి చూపిస్తాను. మా పోతు పిల్లలేనా అన్ని?
అన్ని పోతులే.
ఎన్నా ఏం చెప్తున్నావా?
12 ఉన్నాయినా. 9.5 చెప్తున్నా.
జత 9,500 చెప్తున్నా.
8.5 కడుగుతున్నారు.
మొత్తం ఎన్నా?
మొత్తం 12, 9.5 అడుగుతున్నారు జత. 8.5కి వాళ్ళు అడుగుతున్నారు.
నువ్వు 9.5 చెప్తున్నావు, అతను 8.5 వెయ్యి అడుగుతున్నాడు.
9 చెప్పిన.
ఓకేనా? మొత్తం వచ్చేసి 11-12 పిల్లలు ఉన్నాయంట. ఆ జత వచ్చేసి 9,500 చెప్తున్నాడంట. వేరే వాళ్ళు వచ్చేసి 8,500కు అడుగుతున్నారంట. ఇంకా 1,000 రూపాయలు డిఫరెంట్ ఉంది. ఇవి చాలా వరకు ఈ వారం మార్కెట్ లేదనే చెప్పాలి. ఓకే బ్రదర్, నెక్స్ట్ వారం కొంచెం తొందరగా వచ్చి మీకు మేకపోతులు మేకలు క్లారిటీగా అమ్మకం కొనుగోలు ఎలా జరిగేది నేను చూపిస్తాను. ఇంకా మేకల పొట్టేడు పిల్లల వీడియో తీయాలి. ఇతన పొట్టేడు పిల్లలు, బిగ్ సైజ్ పొట్టేళ్ళు, మేకపోతులు అవి కూడా తీయాలి బ్రదర్. టైం లేదు కాబట్టి ఈ వారంలో ఇవి నెక్స్ట్ వారం ఖచ్చితంగా ముందు వచ్చి తీస్తాను బ్రదర్. Okay, thank you.